ఏ దొండకాయలు, బెండకాయలు, బీరకాయలు, వంకాయలు వంకాయలు అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ సాయిబనా, ఏ సంగతి? నువ్వు అన్నట్టే వంకాయ కార్ లాంటి కార్ వచ్చింది. వంకాయ కలర్లో వంకాయ లెక్కన ఉంది అనుకుంటున్నా. బరబరన్న దాన్ని చూడంగానే వంకాయ లెక్కన అనిపించింది. కాకపోతే స్కీమ్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి టాటా నానో. రే కుక్కరా ఆగురా అయ్యా, నీ అమ్మ ఈ కూరగాయలు అమ్మేటోడు ఎవడో వచ్చి నన్ను ఉరికిస్తుంది అది. సరిపోతే హైదరాబాద్ నుండి మనకు Tata Nano Twist X T model two thousand fourteen ending manufacturing, two thousand fifteen registration, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే power steering, front power window, back manual window, A C chilled ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న, థర్టీ టూ థౌజండ్ మాత్రమే రన్ అయింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. Total company paint, non accident, single owner, thirty two thousand మాత్రమే రన్ అయింది. Tata Nano Twist X T top model ఇది. పవర్ స్టీరింగ్, నానోలో పవర్ స్టీరింగ్ ఉండదు. ఈ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మోడల్ బండ్లకే, టాటా నానో ట్విస్ట్ బండ్లకే పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఫ్రంట్ పవర్ విండోస్ ఉంటాయి. ఏసీ చిల్డ్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ వస్తుంది. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉంది. Thirty two thousand showroom track, single owner. But పోతే two thousand fourteen ending manufacturing, two thousand fifteen registration, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం, ఓకేనా? మీకోసం రోజుకు నాలుగు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న, ముప్పై రెండు వేలు మాత్రం తిరిగింది. వాటిపోతే మీకు ప్రైస్ చెప్పలే. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ వన్ ట్వంటీ అన్నారు. ఫైనల్గా మనమైతే one lakh thirteen thousand five hundred, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్. ఎందుకంటే ఇది Tata Nano X T top model అన్న, power steering, power window. Actually ఇదే కార్ మనం వన్ ట్వంటీ ఫైవ్ కూడా పెట్టాం, one thirty five one twenty five పెట్టినాం, సేల్ అయిపోయింది. బట్ పోతే ఇప్పుడు ఈ కార్ మాత్రం టోటల్ ఎక్సలెంట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మందికి కార్ ఇప్పిద్దాం, ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రెడ్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్.
Right అన్న.
Tata Nano Twist X T top model two thousand fourteen ending manufacturing two thousand fifteen registration two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే power steering, front power window, A C chilled ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న, థర్టీ టూ థౌజండ్ మాత్రమే రన్ అయింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. Total company paint, non accident, new battery ఉంది. ఓకేనా? ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. థర్టీ టూ థౌజండ్ మాత్రమే రన్ అయింది. షోరూమ్ ట్రాక్ సర్వీస్ హిస్టరీ ఉంది అంటున్నారు. Single owner car, inbuilt music system, A C chilled. ఓకేనా? Total company paint, non accident, single owner car, eighty percent tyres ఉన్నాయి. బట్ పోతే two thousand fourteen ending manufacturing two thousand fifteen registration two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. థర్టీ టూ థౌజండ్ మాత్రమే రన్ అయింది. సింగిల్ ఓనర్ కార్ అన్న, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, central locking, key remote system ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్ పదో నెల manufacturing two thousand fifteen registration two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. చూడొచ్చు, సింగిల్ ఓనర్. బట్ పోతే మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ వస్తుంది. Tata Nano Twist X T top model అన్న ఇది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న వన్ ల్యాక్ థర్టీ అన్నారు, వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ అన్నారు. మనమైతే ఒక లక్ష పదమూడు వేల ఐదు వందలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల్లో నెగోషియబుల్ ఉంటుంది. ఇది టాప్ మోడల్ అన్న. టానో నానో పవర్ స్టీరింగ్ ఉంటుంది. యాక్చువల్లీ నానోలో పవర్ స్టీరింగ్ ఉండదు నార్మల్ వాటిలో. ఇదేంటంటే టాప్ మోడల్ ఇది. Tata Nano Twist X T top model అనమాట. పవర్ స్టీరింగ్ ఉంటుంది, మాన్యువల్ విండో, డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. చాలా మంది అడుగుతున్నారు టాటా నానో ట్విస్ట్ కావాలన్నా చెప్పండి, ఉంటే చెప్పండి అని. కార్ అయితే టాప్ మోడల్ ఇది. Single owner, thirty two thousand, showroom track ఉంది. కార్ అయితే ఇది ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. Hundred percent non accident car. ఓకేనా? Single owner car, thirty two thousand, showroom track history ఉంది అంటున్నారు. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది, కనీసం పది మంది కన్నా కార్ ఇప్పించవచ్చు. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా రైట్.